అందరికీ నమస్కారం అబ్బాయి, పాత్రికేయ మిత్రులకి, అట్లానే యూట్యూబ్ ఛానల్స్, ఎలక్ట్రానిక్ మీడియా విచ్చేసిన అందరికి కూడా నమస్కారం బాబు. నేను ఒకటే చెబుతున్నా, మనం ఈ మలయాళం సినిమాల్ని, తమిళ సినిమాల్ని, మరాఠీ సినిమాల్ని బా ఏం కంటెంట్ ఉందిరని ఏమో అసలు భలేగుండే సినిమాలు చాలా బాగున్నాయి, ఇట్లాంటివి చూడాలని చూసి ఆస్వాదించి ఇట్లాంటివి వస్తే బాగుండు అనుకుంటారు. అట్లాంటిది ఈ సినిమా. నిజంగా జీవితం, ఈ అమ్మాయి చెప్పినట్టు, చాందిని చెప్పినట్టు జీవితం ఉంటుంది ఇందులో. జీవితంలో ఏం కోల్పోతున్నాం, ఏం ఆశిస్తున్నాం, కోల్పోయిన వాటిని మళ్ళా తిరిగి పొందాలంటే ఏం చేయాలి, ఆశించిన వాటిని దక్కించుకోవాలంటే ఏం చేయాలి, కుటుంబాల మధ్య ఉండే ఘర్షణ, బానాన్న చెప్పినట్టు తండ్రి కూతుర్ల మధ్య ఉండే ఘర్షణ, ఒక మధ్యతరగతి కుటుంబంలో ఉండే ఘర్షణ, ఇద్దరు ఆడపిల్లలను పెట్టుకొని ఓ చిన్న మ్యూజిక్ షాప్ నడుపుకునే ఓ ముసలోడు వాడి లక్ష్యాన్ని సాధించడానికి వాడు ఎదుర్కొన్న పరిస్థితులు, అనుకూల పరిస్థితులు ఎవడైనా సాధిస్తాడు విజయాన్ని, ప్రతికూల పరిస్థితుల్లో క్షణం క్షణం ఎదురయ్యే పరిస్థితుల్లో ఇండస్ట్రీలో ఉన్న మనందరికీ బాగా తెలిసి ఇట్లాంటి ఎన్నో కలలు కానీ ఇక్కడికి వస్తుంటాం, ఎన్ని ఇబ్బందులు ఎదురవుతాయో అన్నోళ్ళందరికీ సీనియర్లు అన్న బాగా అనకు కానీ అసలు ఇవన్నీ ఎందుకు, the megastar Chiranjeevi గారు ఈ రోజున ఒక మెగాస్టార్గా ఉన్నాడు. ఆయన జీవితంలో ఎన్ని ఇబ్బందులు, ఎన్ని ఒడిదుడుకులు, ఎన్ని తట్టుకొని పడి లేచి నిలబడితే అక్కడ అంత ఎత్తులో ఉన్నాడు. ప్రతి మనిషి జీవితం ఏదైనా, ఏ ఆశయమైనా సరే ప్రతికూల పరిస్థితుల్లో విజయం సాధించిన వాళ్లే గొప్పోళ్ళు అవుతారు. అంటే కథ మొత్తం నేను చెప్పకూడదు, టీజర్ చూస్తే మీకు ఈ పాటికి అర్థమై ఉండాలి. బాగుంది టీజరు. ఒక్క మాట అయితే చెబుతా, ఈ సినిమా నాతో చేయాలని ఈ పిల్లోడు శివ అనే పాలడుగు శివ అనే కుర్రోడు 3 సంవత్సరాలు వెయిట్ చేశాడు కరోనా ముందు నుంచి. నేను ఎందుకురా స్వామి, నా మీద ఎందుకు ఇట్ట పెట్టుబడి పెడతావంటే, లేదు మీరే చేయాలండి అన్నాడు. కరోనా అంత అయిపోయింది, పుష్ప అయిపోయిన తర్వాత ఓ రోజున తెల్లారుజామున చూస్తే కారు వేసుకుని ఇంటి ముందు ఉన్నాడు. అమెరికా నుంచి వచ్చి మా ఊరు వచ్చాడు. ఎవరో స్వామి అంటే మీరు చేయాలండి అని అన్నాడు. ఏంది ఇంత పట్టుబడతాడని చెప్పి తీరా సినిమాలోకి వెళ్ళిపోయిన తర్వాత, షూటింగ్కి వెళ్ళిన తర్వాత అతను పడే తపన, అది ఎట్లా చెప్పాలో అర్థం కదా నాకు అసలు. నిద్రాహారాలు మానేసి ఆ షాట్ వచ్చేదాకా నేనైతే చాలాసార్లు తిట్టి పడేసా. ఆమరా స్వామి కింద పెడతావు, పైన పెడతావు, ఇట్ట పెడతావు, ఇట్ట పెడతావు, మొత్తం తీసేస్తావు, ఎన్నిసార్లు చేయాలని చాలా ఇసుగుపడ్డా. కానీ తర్వాత అవుట్పుట్ చూసిన తర్వాత, మొత్తం ఫస్ట్ ఎడిటింగ్ అయిన తర్వాత, ఫస్ట్ కాపీ వచ్చిన తర్వాత చూపించాడు. ఓడమ్మ బడవ, నిజంగా చూడాల్సిన సినిమా అండి. ప్రతి మనిషిలో ఆ సినిమా చూసిన తర్వాత ప్రతి మనిషి తను దాన్ని తట్టుకుంటాడు, నిజంగా తట్టుకుంటాడు. జీవితంలో ఏదైనా కోల్పోయి ఉంటే అటువంటి కంటెంట్ ఉన్న సినిమా. ఇట్లాంటి సినిమాలు తీయడానికి ధైర్యం కావాలా. ఆ ధైర్యం నిజంగా రంగారావు గారు వాళ్ళ అబ్బాయి. డబ్బులు వస్తాయా రావా అన్న తర్వాత సంగతి. ఆ కథను నమ్మి, ఆ డైరెక్టర్ని నమ్మి, ఇందులో స్టార్ కాస్టింగ్ ఎవరు లేరండి, ఇది మామూలు నటులనే అందరం. ఉందా ఉన్న ఒక్క స్టార్ ఎవరంటే అదిగో మా చాందిని. ఇంకా వీళ్ళందరితో గురించి చెప్పాలంటే ఒక్కొక్క మాట చెప్తా. ఫస్ట్ భానుచందర్ గారు, ఆయన ఫైటింగ్లు, ఆయన ఎవ్వరు, అది నిరీక్షణ అన్న బా. ఆ తర్వాత ఆ డైరెక్టర్ శిష్యుడిదే వెట్రిమారంది విచారణ చేసింది నేను అది. సో ఆయనతో నేను 2 సీన్లు చేశాను. ఎంత ఆనందం అంటే నేను చెప్పుకోలేను బయటికి. అది చెప్పుకుంటేనే వాళ్ళు ఎట్టా అనుకుంటారో నాకు తెలియదు. నాకు చాలా ఆనందం వేసిందన్న. అట్లానే ఆమని గారు, ఎక్కడ ఆమనండి, ఎక్కడ ajay ghosh, ఆమె నా భార్యగా ఎంతమంది హీరోలను చూసి ఉంటుంది ఆమెతో చేయటం. ఇక నువ్వు చూడగానే ఎక్కడో గాలిద్ది ఆ మనిషిని చూస్తే నాకు. అట్లాంటి హీరో, ఆ విలన్ క్యారెక్టర్ అమిత్, అసలు అతని చూపులు కానీ ఆ క్యారెక్టరైజేషన్ కానీ, ఏమో నేను అనేవాడిని అసలు ఎవరినో పెట్టాలనుకుంటే ఈయన ఆయన ఆ కుర్రోడు ఎందుకు బాబు అని అన్న. పెట్టిన తర్వాత భలే నిర్ణయం అబ్బాయి అసలు అమిత్, ఎంత యారగెన్సీ, ఎక్కడో కాలిద్దానని అట్టనే కాలిద్దా ఆ కుర్రోని చూస్తే, ఆ క్యారెక్టర్ చూస్తే. ఇకపోతే ఎవరు, అదిగో మావాడు, నా బామరిది క్యారెక్టరు, మంచి ఆర్టిస్టు. ఇక అన్న దయానందరెడ్డి అన్నతో పబ్బులో 2-3 సీన్లు చేశానండి. నిజంగా నేను అంటే దమ్మున్నోడితో చేస్తంటే యువతలోడికి కూడా దమ్మెందు మనం తేల్చుకోవాలన్నట్టు ఉంటుంది. మనం ఎరగదీస్తే కాదు, ఎదుటోడు కూడా ఎరగదీయాల, అప్పుడే ఆ సీన్ పండిద్ది.
దయానంద్ అన్నతో పబ్బులు చేస్తుంటే అతను ఇచ్చే ఎక్స్ప్రెషన్స్కి నేను చెబుతుంటే డైలాగ్ ఆటోమేటిక్గా నాకు ఇది వస్తుంది. నాకు ఎంత ఇదంటే డీజే నేర్చుకోవడానికి ఈ వయసులో భయపడలేదు సార్, దానికోసం ప్రయత్నం చేయటంలో భయపడనండి. నిజంగా ఏడ్చేస్తాను నేను అసలు. ఆయన ఒక్కసారి జాలికి అట్లా చూస్తాడు, నీకు జాబ్ ఇవ్వలేను మూర్తి అని అంటే. ఆ తర్వాత మళ్ళా ఒకానొక సందర్భంలో వెయిటర్గా పబ్బుల్లో తాగి తందనాలాడి కక్కుంటే అవన్నీ ఎత్తేసేయటం, ఆ ఉద్యోగానికి వస్తే అతను బాధపడే సీన్ ఉంటుందండి. అన్నా thanks అన్నా, ఎందుకంటే నేనేం చెప్పలేను. ఇక పోతే ఈ అమ్మాయి అంటే నాకు మహా కోపం, నిజంగా చెబుతున్నా. ఏంది ఇంత యారగెన్సీగా ఉంటుంది ఏంది అనుకునేవాడిని షూటింగ్లో. తర్వాత ఈ పిల్లతో చేస్తుంటే నిజంగా నేను ఈర్ష్యపడ్డా. అమ్మని అమ్మ, ప్రతి డైలాగ్ అండి అసలు ఎంత న్యాచురల్గా చెప్పిద్దంటే చాందిని, ఎంత న్యాచురల్. నేను అనుకుంటా నా మీద నాకు గర్వం ఉండేదండి, అమ్మ మనం బలి ఎరగదీస్తాం రా, ఏంది ఇంకా రాలేదు ఈ షాట్లోకి అని అనుకున్నా. వచ్చిన తర్వాత ఆ అమ్మాయి మైండ్ అసలు అంటే నాకు కోపం ఉంటుంది మళ్ళీ, ఏంది ఎంతసేపు నన్ను ఇక్కడ నిలబెట్టివి అనుకునేవాడిని. తీరా వచ్చిన తర్వాత ఈ అమ్మాయితో చేస్తుంటే అమ్మ మనల్ని మింగేస్తుంది ఏంద్రా బాబు డైలాగ్లో అనుకుని ఇంకా ఎట్లా చేయాలి. నిజంగా అమ్మాయి నీకు చాలా thanks అమ్మాయి, చిన్నదాని సరే నువ్వు గొప్ప నటి మణి అమ్మాయి, ఇది మాత్రం కన్ఫర్మ్. అంటే కసి పెరిగిద్ది కొందరితో చేస్తుంటే తెలుసా, ఓరక మనం చేయగలనే కుదరదు ఎదుట ఆర్టిస్టులు. అందుకే నేను ఎవరైనా డైరెక్టర్ కథ చెప్పేటప్పుడు అబ్బాయి నా పక్కన ఎవరెవరు చేస్తారయ్యా, బలుపుతో కాదనేది, బాగా చేయగల సమర్థులను పెడితే అది బాగుంటుంది, సినిమా బాగుంటుంది, అందరం బాగుంటాం ఉద్దేశంతో. పోతే ఇక మ్యూజిక్ పిల్లోడు పవను మీరు వింటారు, చాలా ఉన్నాయి ఇందులో. అప్పుడే ఇదే స్టార్టింగ్, ఇది ట్రైలర్ ఉంది, సాంగ్స్ ఉన్నాయి కొన్ని. ఒక సాంగ్లు అయితే నేను నా చేత డ్యాన్స్ వేయించారు, అసలు మామూలుగా ఉండవు. ఏంది ఇక పోతే సీన్ అన్న కెమెరా సూపరు, టక్క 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 ఎమ్మంటనే అసలు మాదే ఆలస్యం, ఏంద్ర స్వామి నువ్వు ఎమ్మంటనే వచ్చేస్తావు అనుకుంటాను నేను, గ్యాప్ ఏమైందంట. అది క్వాలిటీతో స్పీడ్గా చేయాలి పని, ఏంది అది గొప్పతనం. ఓ పెట్టి పెట్టి లైటింగ్ పెట్టి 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 ఓ పూటల్లో పెట్టి ఎప్పుడు గోదీసి ఈ మధ్యలో ఏదైనా డైలాగ్ కనెక్షన్ అయితే మళ్ళీ లైటింగ్ సరి చేయటం ఇవన్నీ కాదు.
పోతే ఇక నా నాగేశ్వర రెడ్డి గారు, నువ్వు 11 గంటల సినిమా అయ్యి దాన్ని 2 గంటలు గట్ట తీసేవాళ్ళు కంటెంట్ చెడకుండా గొప్పోడు. ఈ మనిషితో నాకు చాలా ఇదనమాట. అసలు ఇప్పుడు అవుట్పుట్ ఇచ్చిన తర్వాత మీరు అక్కడ పెట్టేసి వెళ్ళిపోండి నేను చేస్తానంటాడు. ఇదేంద్ర స్వామి ఎవడు లేకుండా ఎట్లా చేస్తాడు అనుకునేవాడు. తీరా ఆయన చేసిన తర్వాత చూస్తే మనకు చాలా దగ్గరకు వచ్చేస్తుంది, మనం ఊరకు మార్పులు చేసుకోవటం ఎవరికి. ఇకపోతే అయ్యా ఇంకెవరు రేయ్ ఈడు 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 నిజంగా అంటే మీరు చాలా న్యాచురల్ క్యారెక్టర్లు చూస్తారండి ఈ సినిమాలో. నాకు కావాల్సింది అది. నేను ఇందులో ఫస్ట్ నేను చెప్పానే, తమిళ్లో, మలయాళంలో, మరాఠీలో ఒక న్యాచురల్ క్యారెక్టర్లు చూసే ప్రేక్షకుల ఆ చూసే ధోరణి కూడా ఈ మధ్యకాలంలో మారిపోయింది. కంటెంట్ ఉన్న సినిమాలకి పెద్దపీట వేస్తున్నారు. వందల కోట్లు పెట్టి సినిమాలు చూసినా కానీ వాటిని ఎట్లా విజయవంతం చేస్తున్నారు, కంటెంట్ ఉన్న సినిమాలను కూడా గొప్పగా విజయవంతం చేస్తున్నారు. దానికి రుజువే ఈ అమ్మాయి చేసిన మొన్న గామి చాందిని చేసింది. తెలుగు ప్రేక్షకులు చూసే ప్రేక్షకుల స్థాయి పెరిగింది, ఆలోచన ద్వారా మారింది. సో ఈ సినిమా కూడా అడుగు రమేష్ మావాడు, వాడు మా తమ్ముడు, వాడు కూడా ఇంకోటి ఈడు ఎట్లాంటోడో తెలుసా, అసలు వీళ్ళని ఈయనైతే ఈయన్ని మించి చేయాలనుకుంటాడు వాడు. మనం అది ఇది ఇట్లా అసలు అమిత్ చూపుల ముందు అసలు ఎవరు నిలబడరు. నేను కూడా ఒక టైంలో నిలబడినాం. అమిత్ క్యారెక్టరైజేషను, ఆ బలిసిన డీజే, ఆ బలుపు ఉంటుంది, అంత కోపం వచ్చేది మనిషిని చూస్తుంటే. భలేగా ఉంటుందండి సినిమా. ఇది మాత్రం అయితే నేను చెప్పగలను. జనరేషన్ ఇందాక చాందిని చెప్పిందే చాలా గొప్పగా చెప్పింది. ఇప్పుడున్న జనరేషను ఆధునిక ప్రపంచంలో జీవిస్తున్న కుర్రకారు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ, జీవితాన్ని చూసిన 50 ఏళ్ల పెద్దోళ్ళు, వీళ్ళిద్దరి మధ్య ఘర్షణ ఒక సమస్య గురించే ఇద్దరు అభిప్రాయాలు, దాంట్లో ఎమోషన్స్, భార్యాభర్తల మధ్య గొడవలు, సమాజం దృష్టిలో ఒక 50 ఏళ్ల ముసలోడు, 25 ఏళ్ల అమ్మాయి కలిసి తిరుగుతున్నారు. సమాజం ఏ రకంగా ఉంటుంది, ఈయన కుటుంబం ఎట్లా ఉంటుంది, మూర్తి గారి కుటుంబం ఎట్లా ఉంటుంది, ఇలా కలిసి చేసిన ప్రయాణం ఎట్లా ఉంది. చాలా అద్భుతమైన కథ చేశాడండి ఆ పిల్లోడు శివ. ఎంత అద్భుతం చేశాడంటే ఇది ఆడిద్దా ఆడదా అనేది పక్కన పెడేస్తే ఒక మంచి సినిమా చేశారు. చూసి ఆహా భలే సినిమారా బాబు, ప్రతి ఓడు ఎత్తు అంటే తడుముకుంటారు. రంగస్థలమైన సినిమాని చూసి మనం నడిచొచ్చిన జీవితాన్ని, పల్లెటూరు జీవితాన్ని, మన మూలాలను ఎట్లయితే వెతుక్కున్నామో, ఈ సినిమా చూసిన తర్వాత మనం జీవితంలో ఏం కోల్పోయామో, ఏం కోల్పోయి ఏమై మిగిలిపోయామో ఒక్కసారి తడుముకుంటారు. ఎందుకు సాధించలేకపోయాం అనేది కూడా తడుముకుంటారు. కాబట్టి చాలా ఎక్కువ మాట్లాడాను. దయచేసి ఇక్కడికి వచ్చిన అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, అయ్యా మీడియా మిత్రులందరికీ కూడా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ సినిమాని జనం దగ్గర తీసుకెళ్ళవలసిన బాధ్యత మీది. ఇంకా ట్రైలర్లు ఇవన్నీ చాలా ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ చెబుతాను, నేను హీరోను కాదు. ఈ సినిమాలో ఈ కథలో నేను ఒక ప్రధాన పాత్ర, ఆ అమ్మాయి ఒక ప్రధాన పాత్ర, అంతే. కథ హీరో, కథ అద్భుతమైన కథ. music shop murthy అనే కథ ఒక నవల, అద్భుతమైన నవల. ఆ కథ హీరో. ఆ పాత్రలో ఆయన అనుకున్న పాత్రలో మేము ఒదిగిపోయాం అనుకుంటున్నాం. ఒక తండ్రిగా భానన్న, ఓ భార్యగా ఆమని గారు, అమెరికా నుంచి వచ్చిన అమ్మాయిగా అంజనాగా అమ్మాయి, అందరం కూడా ఒక్కొక్క డైలాగులు అండి, ఎంత అద్భుతమైన డైలాగులు ఉంటాయి తెలిసిన. మళ్ళీ మళ్ళీ మాట్లాడతాం మీతో. ఈ సినిమా గురించి మాత్రం ఖచ్చితంగా మాట్లాడాలి. కాబట్టి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ స్వామి, అందరికీ thanks స్వామి. ముఖ్యంగా మా అజయ్ భూపతి, నన్ను ఎంతగానో ప్రేమించే అజయ్ భూపతి ఈ music shop murthyకి వచ్చి టీజర్ లాంచ్ చేసినందుకు చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను స్వామి. Thank you.